హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ రోజు అయితే శ్రావణ శనివారం కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అంతా కూడా చేసుకుంటాను. ఇంకా ఆ వీడియో కూడా కంటిన్యూగా అయితే వస్తూ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంచెం గ్రోతింగ్ అయితే పెరుగుతుందండి. మన వీడియో ఇంకో 10 మందికి కూడా షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నాది మార్నింగ్ నుంచి నా రొటీన్ అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ పిల్లల కోసం అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంకా టిఫిన్ చేసి మార్నింగ్ రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా నాకు 7 గంటలకంతా నేను స్నానం కూడా అయిపోతుంది. ఇంకా తర్వాత నేను వంట అవన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇంక పెరుగన్నం తీసుకెళ్తానన్నారండి పిల్లలు. ఇంకా అందువల్ల వాళ్ళ కోసం అయితే కుక్కర్లో ఒక గ్లాస్ అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా బెన్సి రవ్వ అయితే ఉప్మా చేస్తానండి. బొంబాయి రవ్వ అంటాం కదా మనము, సన్నగా ఉంటుంది కదా. ఇంకా రవ్వతో అయితే ఉప్మా చేద్దామని ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే ఎర్రగడ్డలు, టమోటాలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఉప్మా చేయడానికి ఇంకా కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను. ఇంకా అది 2 విజిల్ వస్తేనే మనకి ఇంకా అన్నం కూడా తొందరగా అయితే అయిపోతుంది పిల్లల కోసము. ఇంకా పిల్లల్ని కూడా అయితే నిద్ర లేపేశానండి. ఇంకా వాళ్ళు కూడా అయితే ఇంకా స్నానం చేసుకొని రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల అయితే నేను ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా మా ఆయన పిల్లల కోసము. ఇంకా వాళ్ళు పంపించేసిన తర్వాత వంట అనేది కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా ఈరోజు అయితే నేను పిండి దీపాలు కూడా స్వామివారికి వెలిగించుకొని తులసిమాలతో స్వామివారిని అలంకరించుకొని పూజ చేసుకుంటానండి. ఇంకా బొంబాయి రవ్వని నేను ఉప్మా ఎలా చేస్తున్నాను అనేది మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఉద్దిపప్పు, మంచినీపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసి వేయించుకునేసి ఎర్రగడ్డలు వేసి వేయించుకునేసానండి. వేయించేసి ఇంకా టమోటా, ఎర్రగడ్డ అవన్నీ కూడా వేసి వేయించేసానండి. ఈ బొంబాయి రవ్వకి నేను ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తానండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా ఉంటుంది. అది ఉప్మా కూడా గడ్డలు గడ్డలుగా కాకుండా మనకి సాఫ్ట్గా మెత్తగా కూడా మనకి బాగా ఉదురుదురుగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే నేను ఒక గ్లాస్కి అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసి ఇంకా ఉప్మా అయితే రెడీ చేసేసానండి. ఇంకా పిల్లలకు కూడా నేను ఇంకా మెత్తగా అయితే బ్లెండర్లో అయితే రైస్ కొట్టేస్తాను, మెత్తగా పెరిగేసి ఉప్పేసేసి. ఇంకా పిల్లలు ఈ విధంగా వెన్నలాగా అయితే ఉంటుంది, ఇంకా వాళ్ళు తినడానికి కూడా బాగుంటుందండి. ఇంకా అందువల్ల వాళ్ళకైతే ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పెట్టేసి ఇంకా పిల్లలకి బాక్సెస్ అయితే పెట్టేశాను. ఇంకా పాప అయితే ఇంకా ఫ్రెండ్షిప్ డే కదండి, ఇంకా ఫ్రెండ్షిప్ డేకి సంబంధించి స్కూల్లో యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఇంకా వాటికి సంబంధించి పాప ఇంట్లో అయితే ఇలా తయారు చేసుకునింది. ఇంకా పిల్లలు కూడా క్యారియర్స్ అయితే తీసుకునేసి ఇంక పిల్లలు కూడా స్కూల్కి అయితే బయలుదేరేశారండి 8కంతా కూడా. ఇంకా పిల్లల్ని అయితే వెళ్ళి ఇంకా వాళ్ళకి స్కూల్ ఆటోలో అయితే పంపించేసి నేను ఇంకా ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా స్వామివారికి పిండి దీపాలని అలంకరించుకుంటున్నాను. ఇంకా నిన్ననే నేను తులసి దళాలన్నీ కూడా కోసేసి ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటాయండి, నేనైతే కొనుక్కోను తులసి మాలను ఎప్పుడూ కూడా. ఇంకా అవన్నీ కూడా సాయంత్రం పూట అవన్నీ కూడా కోసుకునేసి ఇంకా దేవుడి దగ్గరికి దేవుడికి ఇంక మొత్తం కూడా మాల అయితే కట్టి పెట్టుకునేస్తాను. ఇంకా మార్నింగ్కి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా పిండి దీపాలను కూడా వెలిగించుకున్నానండి నేను.
కొద్దిగా బియ్య పిండిలో కొంచెము బెల్లం వేసేసి, ఇంకా పాలు ఉంటాయి కదండి, ఇంకా పాలతోనే బాగా కలిపేస్తాను నేను. కలిపేసి నేను పెట్టినటువంటి పిండి దీపాలు అయితే అసలు పగుళ్ళు అట్లాంటివన్నీ ఏమీ రావండి. ఇంకా ఈ మూడే నేను మిక్స్ చేసుకుంటానండి. కావాలంటే కూడా మనం పచ్చకర్పూరము ఆ విధంగా కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం వేసి పెడితే చాలా మంచిదండి. ఇంకా మార్నింగే నేను ఇంకా స్నానం చేసిన తర్వాత రైస్ చేశాను కదండి, ఇంకా అందువల్ల స్వామివారికి కూడా కొంచెం పెరుగన్నం అయితే చేసేసి, ఇంకా స్వామివారికి కూడా లక్ష్మీనారాయణ ఇద్దరికి కూడా ఇంకా నేను పెరుగన్నం అయితే పెట్టానండి. పిండి దీపాలను కూడా రెడీ చేసుకునేసాను. ఇంకా పిండి దీపాలకు కూడా నేను ఇలా నామాలు అయితే వేసుకునేసి, ఇంకా స్వామివారి దగ్గర కూడా దీపం అయితే ఏకహారతితో దీపాలను కూడా వెలిగించి, ఇంకా శంకు చక్రాలు ఉంటాయి కదండి, ఇంకా అటువైపు ఇటువైపు శంకు చక్రాలతో అయితే ముగ్గు వేసుకున్నాను బియ్య పిండితో. ఇంకా స్వామివారి దగ్గర దీపారాధన కూడా చేసుకున్నానండి. ఇంకా మా కృష్ణయ్యని తులసిమాలతో అలంకరించుకొని ఇంక ఈ విధంగా పువ్వులతో స్వామివారిని బాగా డెకరేషన్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టము మా కృష్ణయ్యని ఇలా అలంకరించుకొని పూజ చేసుకోవడము. ఈ శ్రావణ మాసంలో మనము లక్ష్మీనారాయణలిద్దరినీ కూడా ఆరాధించడం చాలా మంచిదండి. సోమవారాలలో మనము శివుణ్ణి కూడా ఆరాధిస్తే చాలా మంచిది శ్రావణ మాసంలో. ఇంకా ఈ విధంగా స్వామివారికి నేనైతే హారతిని అయితే ఇచ్చి పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ప్రసాదం అయితే నేను పెరుగన్నం అయితే చేసి పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర హారతి అయితే ఇచ్చుకొని, ఇంకా ఈ విధంగా మనం ఇంట్లో సింపుల్గా స్వామివారి పూజ చేసుకుంటే అసలు ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఏ గొడవలు అట్లాంటివన్నీ ఏమీ ఉండదు. మన పనులన్నీ కూడా చేసుకొని ఇంకా నిష్టగా దేవుడికి మనం పెద్ద పెద్ద పూజలు అంటూ ఏం చేయాల్సిన అవసరం లేదండి. మనకున్న దాంట్లో దేవుడికి తృప్తిగా దీపం పెట్టుకొని ఒక తులసి దళం స్వామివారి దగ్గరికి ఆయన పాదాల దగ్గర వేసుకొని, ఇంకా మన దగ్గర ఉన్నటువంటి పువ్వులతో అలా అలంకరించుకొని మనకు తగ్గట్టుగా మన దగ్గర ఉన్నటువంటి ఒక గ్లాస్ పాలైనా కానీ స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా మనం ఆరాధించుకోవాలి. ఒకరినే అయితే పూజ చేయకూడదు ఎప్పుడూ కూడా. లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా మనం ఆరాధించాలండి. ఆయన భర్తనైతే ఎక్కడైతే పూజిస్తారో, ఎక్కడ గౌరవంగా చూసుకుంటారో అక్కడ వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి అయితే కొలువై ఉంటుంది. ఇంకా ఈ విధంగా లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా నేను పూజ చేసుకొని ఇంట్లో పూజ చేసుకుంటానండి ప్రశాంతంగా. ఇంక పిల్లల్ని పంపించేసిన తర్వాతే ఇంకా మార్నింగే ఇల్లంతా కూడా క్లీన్ చేసేస్తాను కదండి. ఇంకా క్లీన్ చేసేసి ఇంక పూజ అంతా కూడా చేసుకుంటాను. మా ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా అయితే పెట్టుకుంటానండి. నాకు ఈ విధంగా ఇల్లు కూడా క్లీన్గా ఉండడము, పూజా రూమ్లో పూజలు చేసుకోవడము ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందువల్లే మా ఇంటి దగ్గర చెట్లు కానీ ఇవన్నీ కూడా నాకు పెంచుకోవడము ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టము. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా మేము చదువుకున్నానండి నేను. మాకు తిరుపతిలో శనివారము అంటేనే మాకు చాలా స్పెషల్ డే అండి. ఇంకా అందువల్ల మేము వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా చాలా భక్తిగా పూజ చేసుకుంటారు తిరుపతిలో ఉండే వాళ్ళందరూ కూడా. ఇంకా శనివారం అంటేనే మాకు ఇంకా స్పెషల్ డే అండి, శుక్రవారాలు శనివారాలు. ఇంకా ఈ విధంగా అయితే నేను వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా గోవింద నామాలు కూడా చదువుకున్నాను. చదువుకొని ఇంకా పూజ అంతా కూడా ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇంకా మనకున్న దాంట్లో దేవుడికి పూజ చేసుకొని సంతోషంగా ఉండడం నాకు చాలా ఇష్టము.
ఇంకా నా పూజ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా మా కృష్ణయ్యని ఎలా అలంకరించుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా నా వీడియోస్ కూడా మీరు చూస్తున్న వాళ్ళు చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు షార్ట్ వీడియోస్కి చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, నా లాంగ్ వీడియోస్కి కూడా మంచి వ్యూస్ రావాలని మిమ్మల్ని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా దేవుడి పూజ అంతా కూడా నాకు ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయేసి ఇంకా మా తులసి చెట్టు దగ్గర కూడా అయితే దండం పెట్టుకున్నానండి. ఇక్కడ నాకు దీపం వెలిగిస్తే గాలికి ఆరిపోతూ ఉంది, అందువల్ల అయితే నేను ఈవినింగ్ టైంలో అలా దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా నేను మధ్యాహ్నము వంట అయితే నేను ఏమి చేయలేదు. ఇంకా నిన్న పప్పు అయితే అలాగే ఉన్నిందండి, కొంచెం రైస్ అయితే చేసేసాను. ఇంకా రైస్ చేసి ఇంకా మార్నింగ్ పెరుగన్నం కూడా ఉన్నింది కదండి, ఇంకా వాటితో పాటు ఇంకొద్దిగా అప్పలాలు అయితే వేయించుకొని ఇంకా నేను మా ఆయన అయితే మధ్యాహ్నం అయితే అన్నం అయితే తినేసామండి. తినేసిన తర్వాత ఇంక మాకు మధ్యాహ్నం నుంచి అయితే విపరీతమైన వర్షం అయితే పడిందండి. చాలా పెద్ద వర్షం పడింది. అసలు క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే మారిపోయింది. అసలు భలే ఉంది. అసలు బయటకు వస్తే అయితే చల్లగా వర్షం పడుతూ ఉంటే అసలు చాలా రోజులు అయిపోయిందండి ఇలా వర్షం పడి. ఇంకా మాకు మధ్యాహ్నము ఇంకా సాయంత్రం అలా టైంలో అయితే వర్షాలు అయితే భయంకరంగా అయితే పడుతూ ఉన్నాయి. పాపం మా ఆయన అయితే ఇంకా కోడి పిల్లలన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నిటిని కూడా నీట్గా అయితే లోపలికి అయితే పిలిచేసి ఇంక వాటిని అన్నీ మూసి పెడుతూ ఉన్నాడు, వర్షంలో తడిసిపోతున్నాయి కాబట్టి. ఇంకా ఈ విధంగా అయితే ఇంక మధ్యాహ్నం టైంలో మేము ఈ విధంగా చెట్ల దగ్గర అయితే ఉన్నామండి. ఇంక మా ఆయన పిల్లలన్నింటినీ కూడా అయితే లోపలైతే వదులుతూ ఉన్నాడు, విపరీతమైన వర్షం అయితే పడుతూ ఉందనేసి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా వేడిగా అయితే కాఫీ అయితే పెట్టుకుని అయితే తాగుతూ ఉన్నానండి. ఇంక ఇదంతా కూడా కొంచెం వాటర్ అయితే పోసేసి క్లీన్గా అయితే కడిగేద్దామని ఇంకా ఆ లోపల అయితే నేను ఫస్ట్ కాఫీ తాగేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ చేసుకుంటానండి. ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్గా అయితే కడిగేసాను నీట్గా. ఇంకా వర్షం పడింది కదండి, ఇంకా వర్షం పడితేనే మాకు ఇక్కడ ఈ కోళ్ళ వల్ల కొంచెం గందరగోళంగా అయితే అయిపోతుంది. ఇంకా అందువల్ల అయితే ఇదంతా కూడా క్లీన్గా అయితే కడిగేసానండి వాటర్ పోసేసి. ఇంకా మా తులసమ్మ దగ్గర కూడా అయితే ఇంకా ఈవినింగ్ టైంలో దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత నేను కూడా స్నానం చేసుకొని ఇంకా దేవుడి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం వెలిగించుకున్నానండి. ఇంకా 6 గంటలకంతా కూడా నేను మా ఇంట్లో దీపారాధన అయితే చేసుకునేస్తాను. ఇంకా ఇంట్లో కూడా అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. మా మిల్కీ చూడండి, నేను ఇంకా బయట ఉన్నాననేసి ఇంకా అది కూడా చిన్నగా అయితే బయటకైతే వస్తూ ఉంది. ఇంకా మా ఇంట్లో కూడా నేను ఎట్లా దీపారాధన చేసుకున్నాను అనేది కూడా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఇల్లంతా కూడా నేను నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా తర్వాత అయితే దేవుడి దగ్గర దీపం అయితే వెలిగించుకుంటానండి. ఇంకా మార్నింగ్ టైంలో కూడా ఇదే విధంగా దీపారాధన చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను ఇదే విధంగా దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా పిండి దీపాలు మార్నింగ్ వెలిగించుకున్నాను కదా, ఇంకా అందువల్ల ఈవినింగ్ వెలిగించలేదండి. ఇంకా లక్ష్మీనారాయణ దగ్గర ఇద్దరి దగ్గర కూడా వెండి దీపాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవే వెలిగించుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా అయితే నీట్గా అయితే ఊడ్చేసానండి. ఇంక ఈ షర్ట్లన్నీ కూడా ఎత్తి బయట అయితే పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా నాకు టైం ఉన్నప్పుడు కొన్ని కొన్నిగా తీసుకుని ఐరన్ అయితే వేస్తూ ఉంటానండి. ఒక రోజుకి 5 షర్ట్లు అలా ఐరన్ వేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మా ఆయన అన్ని షర్ట్లన్నీ కూడా నేనే ఐరన్ వేస్తానండి ఇంట్లో.
ఇంకా కిచెన్లో కూడా మొత్తం కూడా అన్నీ క్లీన్ చేసేసానండి. ఉండేటువంటి సామాన్లు అవన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసానండి. కడిగేసి ఇంక ఇదంతా కూడా అయిపోయింది. ఇంక పిల్లలు కూడా ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చారు. ఇంకా చల్లగా ఉంది కదండి క్లైమేట్. మమ్మీ బజ్జీలు అయితే చేసి మనేసి అయితే అడుగుతున్నారు. ఇంక మా పెద్ద పాపకి చాలా ఇష్టము ఇలా బజ్జీలు చేసి ఇవ్వడము. ఇంకా అందువల్ల ఇంకా మా పెద్ద పాప కోసం అయితే బజ్జీలు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా శనగపిండిలో కొంచెం కారం అయితే వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నానండి. కొంచెం సోడా అయితే వేసుకున్నాను. ఇంకా ఉల్లగడ్డలు ఉంటాయి కదండి, ఇంకా వాటిని కూడా నేను సన్నగా అయితే కడిగేసి క్లీన్గా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకునేసానండి. ఇంకా వాటర్ ఎక్కువగా వేయను నేను, చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని ఇంకా ఉంటలు లేకుండా నీట్గా అయితే బాగా మెత్తగా అయితే చేత్తోనే అయితే కలిపేస్తానండి. మనం ఎక్కువగా నీళ్ళుగా అయితే కలుపుకోకూడదు, అప్పుడైతే మనకి సరిగ్గా పొంగవండి. కొంచెం గట్టిగానే అయితే మనం కలుపుకున్నామంటే పిండిని అయితే చూడండి వేయగానే వెంటనే పొంగుతాయి అవి, పూరీలాగా పొంగుతాయండి బజ్జీలు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. కొంచెం కారం కూడా మనం మిక్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇలా పిల్లలకైతే నేను బజ్జీలు అయితే చేసి ఇచ్చానండి. ఇంకా బజ్జీలు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వాటితో పాటు నేను కొంచెం కారం అయితే చేశానండి, టమోటో కారము. ఇంకా పిల్లలు అద్దుకొని అయితే తింటారనేసి ఇంకా ఈవినింగ్ అయితే ఈ విధంగా పిల్లలకైతే స్నాక్స్ అయితే బజ్జీలు అయితే చేసి ఇచ్చానండి. ఇంకా క్లైమేట్ కూడా కూల్గా ఉంది కదా, ఇంకా పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చిన వెంటనే ఇంకా పిల్లలకి ఇలా వేడి వేడిగా అయితే బజ్జీలు అయితే చేసి ఇచ్చానండి. టేస్ట్ అయితే చాలా బాగుందని అయితే చెప్పారు. ఇంకా మీకు కూడా ఈ విధంగా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. బజ్జీలు చాలా బాగా వచ్చాయండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.